దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అమూల్యమైనటువంటి శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం ధ్యానించినట్లయితే, దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటున్నామో, మన హృదయంలో నొచ్చుకుంటలేదు, మన హృదయంలో గుచ్చుకుంటలేదు, మన హృదయ అంతరంగంలోనికి దేవుని యొక్క వాక్యము వెళ్ళట్లేదు. అందుకే మనం అనేక మంది లోకంలో వారు జీవించకూడనటువంటి జీవితాన్ని జీవిస్తున్నారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనంలో చూస్తే, గిలాదులో గుగ్గిలము ఏమీ లేదా? గిలాదులో గుగ్గిలము ఏమీ లేదా? అక్కడ ఏ వైద్యుడును లేడా? గిలాదులో గుగ్గిలము ఉంది లేదా అని అడుగుతున్నాడు, క్వశ్చన్ మార్క్. అక్కడ ఏ వైద్యుడును లేడా? నా జనులకు స్వస్థత ఎందుకు కలుగకపోవచ్చున్నది? గిలాదులో గుగ్గులమున్నది అంటే గిలాదులో మందున్నది, వైద్యుడున్నాడు, కానీ జబ్బు మాత్రం స్వస్థత, నా జనులకు స్వస్థత ఎందుకు కలగట్లేదు? ఈ దినాన్న వాక్యం చెప్పేటువంటి వారు లేరా? ఈ దినాల్లో వాక్యము లేదా? వాక్యం అందట్లేదా? ఆ దినాల్లో మరి అపోస్తులుడైన పౌలు గారు ఆయన ప్రయాణాలు 3 ప్రయాణాలు చేశారు. కాలి నడకన వెళ్ళి పట్టణాల పట్టణాలకి సువార్త చెప్పాడే. ఈ 12 మంది అపోస్తులు మొత్తం భూమినే తలక్రిందులుగా చేశారు కదా. కేవలం 12 మంది. ఎటువంటి కమ్యూనికేషన్స్ సిస్టమ్ లేదు ఆ దినాల్లో. మరి ఈ దినాల్లో మనకు అన్ని విధాలుగా ఉన్నాయి కదా. మరి గిలాదులో గుగ్గిలము లేదా? మందు లేదా? వైద్యుడు లేడా? మరి ఎందుకు జనులు స్వస్థత పొందలేకపోతున్నారు? ఈ దినాల్లో అందరికీ వాక్యం అందట్లేదా? వాక్యం అందుతుందే, మరి ఎందుకు మార్పు కలగట్లేదు, మారు మనసు పొందుకోవట్లేదు? మనం ఒకసారి ఆలోచించామా? ప్రియా సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. గిలాదులో గుగ్గిలముంది, మందు ఉంది, కానీ వైద్యుడు ఉన్నాడు, కానీ ఎందుకు తగ్గట్లేదు, స్వస్థపరచబట్టలేదంటే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. సకాలంలో కొంతమంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఏదైనా ఈ లోకానుసారంగా శారీరకంగా ఏదైనా రోగం వచ్చిందనుకోండి, ఏదైనా ఏం అవదులే, పర్వాలేదులే, తర్వాత వెళ్దాంలే అని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అంటే సకాలంలో వైద్యుని వద్దకు వెళ్ళకపోవటం వల్లనే మనం కూడా దేవుని యొక్క వాక్యం చదువుతుంది. ఇదే మిక్కిలి అనుకూల సమయం, రక్షణ దినం అంటున్నాడు. ఒకవేళ నువ్వు రక్షణ పొందలేదా, నువ్వు దేవుని అంగీకరించినట్లయితే, దేవుని యొద్దకు వచ్చినట్లయితే, మందు ఉంది, వైద్యుడు ఉన్నాడు, స్వస్థపరచబట్టలేదు. ఎందుకు? తగ్గిపోతుందిలే ఈ రోగం అని తనకు తానుగానే అనేసుకుని నిర్లక్ష్యం చేయటం, సకాలంలో వైద్యుని వద్దకు వెళ్ళకపోవటం ఏమవుతుంది? జబ్బు తగ్గదు. అందుకే రోమీయులకు రాసినటువంటి పత్రికలో 12:2 మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. అవును కదండి, మనకు దేవుని యొక్క వాక్యం ఉంది కదా, మరి మనం మారుతున్నామా? రూపాంతరము చెందుతున్నామా? గొంగళ పురుగు దశ నుండి సీతాకోక చిలుకగా మారుతున్నామా? పాత జీవితం నుండి, పాపపు బ్రతుకు నుండి నూతన జీవితాన్ని మనం పొందుకోగలుగుతున్నామా? గొంగళ పురుగుని చూస్తే అసహించుకుంటాం కదండి, మరి సీతాకోక చిలుక, అదే సీతాకోక చిలుక ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందండి. మరి ఆ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని మనం వినినప్పుడు మనం మార్చుకోగలుగుతున్నామా? లేకపోతే వాక్యం విన్నంతసేపు నువ్వు సీతాకోక చిలుకలాగా ఎగిరేసి సంఘములో బయటికి వెళ్ళేటప్పటికి మళ్ళీ గొంగరపు దశలోకి వచ్చేస్తున్నామేమో. ఇదిగో నీకు ఎందుకు తగ్గట్లేదు? నీ పాపం ఎందుకు పోవట్లేదు? నువ్వు దేవుని యొద్దకు సకాలంలో నిర్లక్ష్యము, ఇంత గొప్ప రక్షణ నువ్వు నిర్లక్ష్యం చేసినట్లయితే ఎలా తప్పించుకుంటాం మనం? ఇదిగో ఒక రోగి జబ్బు పడినప్పుడు మందు ఉంది, డాక్టర్ ఉన్నాడు, తగ్గట్లేదంటే నిర్లక్ష్యం, తర్వాత వెళ్దాంలే పర్వాలేదులే అని ఇంకా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఇంకా ఎందుకు తగ్గట్లేదంటే మన వ్యాధి ఏదైతే వచ్చిందో, మనకున్నటువంటి జబ్బు డాక్టర్ గారికి ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలంటండి. మనం చెప్పగలుగుతున్నామా? ప్రభువా నేను పాపినయ్యా, నా హృదయాన్ని ఎరిగినటువంటి వాడు, నా హృదయ అంతరంగంలో ఎరిగినటువంటి వాడు అని మనం నిజంగా మనకున్నటువంటి వ్యాధి గురించి, ఇదిగో హృదయము అతి ఘోరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి దాన్ని ఎవడు గ్రహింపగలడు? దేవుడు ఒక్కడే కదండి. ఆయన దగ్గర నువ్వు ఒప్పుకుంటే, అయ్యో నా పాపాలు క్షమించు ప్రభా, నా పొరపాట్లు క్షమించు ప్రభా అని నువ్వు ఒప్పుకున్నట్లయితే, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మనకు జబ్బు వచ్చినప్పుడు కొన్ని దాచుకుని కొన్ని చెప్తే మనకు నయమైపోతుందా రోగం? దేవుని యొక్క వాక్యం చేస్తుంది, మన వ్యాధి గురించి, మన జబ్బు గురించి డాక్టర్ గారికి సరైనటువంటి వివరణ ఇవ్వకపోతే ఆయన ఎలాగిస్తాడు సరైనటువంటి మందులు?
అవ్వను కూడా సాతానుడు ఏం చేసింది? మోసగించింది, మోసగింపబడింది. ఆదాము, ఇదిగో నువ్వు నాకు ఇచ్చావు కదా స్త్రీని, ఆమె నన్ను మోసగించింది అంటే ఏమన్నా వారికి ఏమన్నా ఉపశమనం ఉందా? లేదండి. తెలియక చేశాము అని మనకేదో ఉపశమనం దొరుకుతుంది అనుకోవద్దు. తెలియక ఏదో తినకూడదు తినేస్తే ఏమవుతాం? పోతాం. అప్పుడు ఏమైనా ఉపయోగం ఉంటుందా? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, గిలాదులో గుగ్గిలం ఉంది, అక్కడ వైద్యుడు ఉన్నాడు. గిలాదులో గుగ్గిలము లేదా? వైద్యుడు లేదా? లేడా? మరి ఎందుకు నా జనులు స్వస్థత పొందలేకపోతున్నారు? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో నీకు ఇంకా తగ్గటేంటంటే ఇచ్చిన మందులు సరిగ్గా క్రమముగా వాడనందున. డాక్టర్ గారు మందులు ఇచ్చారు, నీ జబ్బు తగ్గట్లేదంటే కొంతమంది చూడండి మందులు వాడతారా? వాడుతున్నట్టుగా అని చెప్తారు, వాడరు, పక్కన పెడతారు. డాక్టర్ గారు ఇచ్చినటువంటి, వైద్యుడు ఇచ్చినటువంటి మందులు సక్రమంగా కనుక నువ్వు వాడినట్లయితే, దేవుని యొక్క వాక్యాన్ని కనుక నువ్వు వినినప్పుడు దాన్ని నువ్వు అలవర్చుకున్నట్లయితే, అనుసరించి నడుచుకున్నట్లయితే, వాక్యంలో కనుక నువ్వు ఇమిడిపోయినట్లయితే, వాక్యంలో కనుక నువ్వు పాలుభాగస్తుడు అయిపోతే మనకున్నటువంటి పాపం అనే రోగం పోతుందండి. ఈ లోకానుసారంగా డాక్టర్ గారు ఇచ్చినటువంటి మందులు నువ్వు సరిగ్గా వాడితే నిజంగా నీ జబ్బు పోతుంది. సరైనటువంటి వివరణ కనుక నాకు ఇదండి ఈ సమస్య, ఈ సమస్య వస్తుందని నువ్వు వివరిస్తే 100 సార్లు అడిగినప్పుడు డాక్టరు దానికి మందు, వ్యాధికి తగినట్లుగా మందులు రాస్తాడు. కానీ నువ్వు ఎక్కడ మందులు వాడుతున్నావేంటి? పేరుకి మాత్రమే సంఘానికి వెళ్ళటం, వినేస్తున్నాం అన్నట్టుకుంటున్నాం, కానీ హృదయానికి మనం చికిత్స చేసుకోవట్లేదు సరిగ్గా, హృదయానికి మందులు సరిగ్గా తీసుకోవట్లేదు. అలాగా తీసుకున్న మందులు పక్కన పెట్టేస్తున్నాం. వాక్యాన్ని వింటున్నాము, వేరొక చెవంట మనం వదిలేస్తున్నాం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి, గిలాదులో మందులు లేవా? గిలాదులో డాక్టర్ లేడా? ఉన్నాడే, మందులు ఉన్నాయి. అయినా సరే ఎందుకు మన జబ్బులు తగ్గట్లేదు? దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఇదిగో మనం చూడండి, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఏం చేస్తాడు డాక్టర్? నువ్వేమేమి తినాలో అవే తినాలంటారు. అంటే పథ్యం చెయ్యాలి అని అంటారు కదండి. దానికి తగినట్లుగా అమ్మో నేను ఇది తినకూడదు, అది తినకూడదు. షుగర్ ఉన్నవాడు షుగర్ తినమని చెప్తాడు డాక్టర్, తినకూడదు అంటాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. తగిన పథ్యం కనుక చేయకపోతే నీ ఇష్టానుసారంగా నువ్వు ఏది పడితే తినేతే ఏమవుతుంది?
నయమవదు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఒక క్రైస్తవుడిగా దేవుని యొక్క వాక్యము, ఆ మందు నువ్వు తీసుకుంటున్నప్పుడు, అమ్మో నేను ఈ లోకానుసారంగా నేను జీవించకూడదు, లోకంలో కలిసిపోకూడదు, నేను లోకంలో కలిసిపోతే నా రోగం తగ్గదు, నాకు ఇంకా ఎక్కువైపోతుంది పాపము, నేను దూరంగా ఉండాలి, నేను ఇది ముట్టుకోకూడదు, ఇది తినకూడదు, ఇది తాకూడదు, వీరితో కలవకూడదు, దుష్టులతోటి, దుష్టుల యొక్క ఆలోచన చొప్పున నేను నడుచుకోకూడదు, పాపుల మార్గంలో నేను నడవకూడదు, అపహాసకులు కూర్చుని చోట నేను కూర్చుండకూడదు, నేను అలా పాటిస్తే నా పాపం అనే రోగం తగ్గుతుంది, తగిన పథ్యం నేను చెయ్యాలి అని నిజంగా నిర్ణయం తీసుకుంటున్నామండి మనం. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, గిలాదులో గుగ్గిలము మందు లేదా, డాక్టర్ లేడా, వైద్యుడు లేడా? అందుకేనండి మనం ఎప్పుడు కూడా అనేక మంది మధ్యవర్తుల సలహాలు తీసుకొని పాడైపోతూ ఉంటారు. మనం ఎప్పుడు కూడా ఆత్మానుభవం కలిగినటువంటి వారు, నిజమైనటువంటి వారు, సేవకులు దేవునిలో ఉన్న వారు తప్ప ఎవరిని పడితే వాళ్ళ సలహాలు తీసుకుంటే వారి సలహాల వల్ల మన జీవితాలు కూడా పాడైపోతాయి. ప్రభువుని అడగాలి, ప్రభువా నేనేం చెయ్యాలయ్యా, నీ జ్ఞానం నాకు దయచేయండి, నాకు సలహా ఇవ్వండి ప్రభువా. గోజాడాలండి దేవుని సన్నిధిలో. అప్పుడండి తగిన పథ్యం చేసినట్లయితే ఇంకా మరి ఎందుకు తగ్గట్లేదు, మందు ఉంది, డాక్టర్ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇచ్చినటువంటి కోర్సు, ఇచ్చినటువంటి మందులు పూర్తిగా నువ్వు వాడకపోవటం. కొంతమంది ఏం చేస్తారు, సగం వాడి సగం వదిలేస్తారు, తగ్గిపోయిందిలే ఇంకా మధ్యలో పర్వాలేదులే ఇంకా ఎన్ని టాబ్లెట్లు మిగుతాం అనుకో. ఇచ్చిన కోర్సుని పూర్తిగా మనం వాడాలి, అప్పుడు నీకు రోగం నయమవుతుంది. మళ్ళీ డాక్టర్ గారు ఏమంటారు, నువ్వు మరలా నీకు ఏదైనా ఇదైతే మరలా వారంలో లేకపోతే 10 రోజులకి మరలా రా అంటే డాక్టర్ని మరలా సంప్రదించాలి. వాక్యాన్ని విన్నాం మనం, వెళ్ళి ఆగిపోతామా? అమ్మయ్య ఈరోజు మంచి వాక్యం విన్నాను, పలానా హృదయం కుదుట పడింది, నెమ్మది పడింది, మార్పు వచ్చింది అని కూడా ఆగిపోతామా? లేదండి, వెళ్ళాలి, వెళ్ళాలి, దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళాలి. మనం నిర్లక్ష్యం చేయకూడదు, మధ్యవర్తుల సలహాలు తీసుకోకూడదు, కోర్సును పూర్తిగా వాడాలి. ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, వైద్యుడికి మనకు ఉన్నటువంటి ఆ జబ్బు గురించి పూర్తి వివరణ ఇవ్వాలండి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, గిలాదులో గుగ్గిలము లేదా, గిలాదులో డాక్టర్ లేడా? వైద్యుడు లేడా? అయినా నా జనులు ఎందుకు స్వస్థత పొందుకోవట్లేదు? నా జనులు ఎందుకు మారట్లేదు? నా జనులు ఎందుకు మార్పు రావట్లేదు అని అంటే వారు వాక్యాన్ని వింటున్నారు కానీ వాక్యాన్ని స్వీకరించట్లేదు. వాక్యాల్లో గ్రహింపు లేదు వారిలో. మందుంది, వైద్యుడు ఉన్నాడు. ప్రియ సోదరి సోదరులారా, వాక్యం ఉంది కదా మన దగ్గర, దేవాతి దేవుడు మన మధ్యలో ఉన్నాడు కదా. అయినా సరే మనలో సరైనటువంటి విశ్వాసం లేకపోతే, నమ్మకం లేకపోతే, దేవుని యందు భయభక్తులు కలిగి లేకపోయినట్లయితే మనకున్నటువంటి రోగాలు, పాపము ఎలా పోతుందని? గిలాదులో కూడా గుగ్గిలము మందు ఉంది, వైద్యుడు ఉన్నాడు. నిర్లక్ష్యం, దేవుని యొక్క వాక్యం వింటూ కూడా నిర్లక్ష్యం. నేనేంటి, నేను తప్పిపోవటం ఏంటి, నేను పాడైపోవటం ఏంటి, నేను పాపంలో పడిపోవటం ఏంటి అని అనుకుంటాం. ప్రియ సోదరి సోదరులారా, పాపంలో నువ్వు పడిపోవు, పాపం వచ్చి నీ మీద పడిపోతే నువ్వేం చేస్తావు? దేవుని యొక్క వాక్యం చేస్తుంది, నిర్లక్ష్యం చేయొద్దు. నీకు ఏదైతే ఉందో నీ హృదయపూర్వకంగా మనలో ఉన్నవన్నీ కూడా ఒప్పుకున్నట్లయితే, ఆయనకి చెప్పినట్లయితే దేవత దేవునికి, ఇదిగో మనం రోగం వచ్చినప్పుడు ఏ విధంగా అయితే పథ్యం వాడతామో, ఏమి తినాలి ఏం తినకూడదు, మరి దేవుళ్ళు ఉన్నప్పుడు ఏ విధంగా మనం చూడాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఎన్ని ఉన్నాయండి చెప్పుకుంటా పోతే. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. అటువంటి కృపా దేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, గిలాదులో గుగ్గిలము లేదా, గిలాదులో వైద్యుడు లేడా, అయినా నా జనులు ఎందుకు స్వస్థత పొందట్లేదని సెలవిస్తున్నావయ్యా. అవును ప్రభా, గిలాదులో గుగ్గిలము మందు ఉందయ్యా, వైద్యుడు ఉన్నాడయ్యా, కానీ నిర్లక్ష్యం. తర్వాత వెళ్దాంలే, ఇంకా ఉన్నాయి కదా, వచ్చేవారం వెళ్దాంలే, తర్వాత రక్షణ పొందుదాంలే అని అనుకుంటున్నారు. కానీ ఇదే మిక్కిలి అనుకూల సమయం అనుకోవట్లేదయ్యా. ఇదిగో తండ్రి, వెళ్ళినా సరే డాక్టర్కి ప్రభా, వైద్యుడికి వారు ఉన్నటువంటి వారి యొక్క రోగం గురించి పూర్తి వివరణ ఇవ్వకపోవటం అయ్యా. ఇదిగో తండ్రి, నిర్లక్ష్యం ప్రభా, సరైనటువంటి వివరణ ఇవ్వకపోవటం వల్ల, ఇదిగో దేవా ఆ కోర్సు సరిగ్గా వాడకపోవటం వల్ల అయ్యా. ఇదిగో దేవా పరిశుద్ధాత్మ తండ్రి, తగినటువంటి పథ్యం కనుక మేము వాడినట్లయితే, నీ వాక్యం వింటున్నామయ్యా, మేము దాన్ని స్వీకరించి ప్రభా, ఇదిగో దేవా మరలా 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 మేము నెమరు వేసుకునేటువంటి ఆ భాగ్యాన్ని మాకు అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామమున అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.